Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. వైకుంఠ ఏకాదశికి వైకుంఠ ద్వారాల ముగ్గేస్తున్నాను. చూడండి, ఈ విధంగా ముగ్గేసాను అనమాట. ముగ్గేసిన తర్వాత రంగులు ఫిలప్ చేస్తున్నాను. రంగులన్నీ ఫిలప్ చేసిన తర్వాత మళ్ళీ బార్డర్ గీస్తాను. ఎలా వచ్చిందో చెప్పండి. ఈ విధంగా రంగులు వేస్తాను. నేనే రంగులు వేస్తున్నాను, నేనే ముగ్గేస్తున్నాను, అందుకు కొంచెం లేట్ అవుతుంది. మళ్ళీ చూపిస్తా, ఇదంతా కలర్స్ కొట్టిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఇటు సైడ్ కలర్స్ వేసాను, ఇంకా ఇటు సైడ్ కలర్స్ వేయాలన్నమాట. గాడ వేస్తే కలర్ కంప్లీట్ అవుతుంది. తర్వాత బార్డర్ వేస్తాను. కలర్స్ అన్నీ నేను ఈ విధంగా బాక్స్లో వేసుకుంటాను అనమాట. తొందరగా మనం వేసుకోవడానికి ఈజీగా ఉంటుందని. సరే అంటానండి. మళ్ళీ కలర్ వేసిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. చూడండి, ఇటు సైడ్ కూడా కలర్స్ వేసేసాను. ఇంకా బార్డర్ గీస్తే సరిపోతుంది. నైట్ అన్నమాట వేస్తున్నాను. చలిగాలి ఈదరగాలి పెడుతుంది, జలుబు చేసింది అనమాట. అందుకే వాయిస్ అలా వినిపిస్తుంది స్లోగా. సరేలేండి, ఇప్పుడు బార్డర్ గీసిన తర్వాత మళ్ళీ ఈ లైన్ బార్డర్ గీసేసాను చూడండి. కొంచెం ఇంకా ఇదంతా వేయాలి బార్డరు. ఒక్కొక్క పార్ట్ వేసి చూపిస్తూ ఉంటాను నేను. ఆపోజిట్లో కూడా బార్డర్ వేసాను చూడండి. ఇది రెండు అయిపోయినాయి. ఇంకా అది ఇక్కడ ఉండేది రెండు బార్డర్స్ వేస్తే అయిపోతుంది. చూడండి, ఇక్కడ గీసేసాను బార్డరు. 1 2 3 అయిపోయినాయి. ఇంకా 4 ఉంది. ఆ నాలుగోది గీస్తే సరిపోతుంది. అది బార్డర్ వేసిన తర్వాత చూడండి, 4 బార్డర్ గీసేసాను. ఇది ధనుర్మాసంలో వైకుంఠ ఏకాదశి రోజు వేసే వైకుంఠ ద్వారాల ముగ్గు అనమాట. ఈ విధంగా ద్వారాలు ఉంటాయి, ఇటు సైడ్ ఇటు సైడ్ 4 సైడ్లు. ఇదే వైకుంఠ ద్వారాల ముగ్గు అంటారు. ఈ విధంగా నేను వేసుకున్నాను అనమాట వైకుంఠ ద్వారాల ముగ్గు. వైకుంఠ ఏకాదశికి ముందు రోజే నైటే వేసుకున్నాను. కలర్ కాంబినేషన్ ముగ్గు అందుకు బాగుందా చూడండి. ఆరెంజ్, ఎల్లో, గ్రీను, బ్లూ కాంబినేషన్లో వేసాను అనమాట ఈ విధంగా ముగ్గు.
ఈ ముగ్గు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. వైకుంఠ ద్వారాల ముగ్గు. ఈ విధంగా ఈ బాక్స్లో కలర్స్ వేసుకున్నాను అనమాట. కలర్స్ వేసుకుంటే మనం ఈజీగా కలర్స్ వేసుకోవడానికి ముగ్గులో అన్ని కలర్స్ ఒకే చోట ఉంటాయి కాబట్టి మనం త్వరగా వేసుకోవచ్చు కలర్స్. ఒక్కొక్క కలర్ ఒక్కొక్క అరలో వేసుకున్నాను అనమాట. తర్వాత ముగ్గు పొడి బాక్స్లో వేసుకున్నాను, మూత బాక్స్ అనమాట. నైట్ 9 అయిందండి ముగ్గు అంతా కంప్లీట్ చేసుకొని వచ్చేసరికి. కంప్లీట్ అయిన తర్వాత ముగ్గు అంతా ఇదంతా కిచెన్ ప్లాట్ఫామ్ అంతా ఇదంతా నీట్గా కడిగేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ కిచెన్ మిక్సీ బోర్డు అది, ఇది కిచెన్ ప్లాట్ఫామ్ అనమాట. ఈ విధంగా వాటర్ క్యాన్స్ అందుకు పెట్టుకుంటూ ఈ విధంగా నీట్గా కడిగేస్తున్నానండి. ఇంతవరకు కంప్లీట్ అయిందండి. తర్వాత ఇంకా ఇక్కడ అంతా ఉంది, ఇదంతా కంప్లీట్ చేయాల్సినది ఉంది, ఇంకా కంప్లీట్ చేస్తాను. చేసిన తర్వాత డీప్ క్లీన్ చేస్తున్నాను అనమాట. ఇదంతా కడిగేసుకున్నాను ఈ విధంగా. ఇదంతా డీప్ క్లీన్ చేస్తున్నాను. రేపు ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి కదా, అందుకని ఇదంతా డీప్ క్లీన్ చేస్తున్నాను. ఇదంతా క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఇవన్నీ ఈ విధంగా క్లీన్ చేసేసుకున్నానండి. క్లీన్ చేసుకొని ఎక్కడెక్కడ సామాన్లు అక్కడ పెట్టేసుకొని క్లాత్ తుడిచేసుకుంటున్నాను. ఇదంతా క్లీన్గా ఇదంతా ఇట్లా ఎక్కడ సామాన్లు అక్కడ సర్వ్ చేసుకొని ఇదంతా క్లీన్ చేసుకుంటున్నాను. ఇది గ్యాస్ అంతా కడిగేసాను అనమాట. ఇదంతా కడిగేసాను, ఇదంతా క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా సింకులో సామాన్లు అన్నీ ఉన్నాయండి, అవి కడిగేస్తే పని అయిపోతుంది. ఇంకా సామాన్లు ఉన్నాయి చూడండి, ఆ సామాన్లన్నీ కడిగేస్తే ఇంకా నాకు పని అయిపోతుంది. సామాన్లు కడిగేసినాక మరీ చూపిస్తా. సామాన్లన్నీ కడిగి ఆరబెట్టానండి. ఇవి ఆరితేనే బాగుంటాయి, లేకోకుంటే తెల్లగా కనిపిస్తాయి నీటి చుక్కలన్నీ. ఈ విధంగా ఆరబెట్టి ఇదంతా క్లీన్ చేసేసుకున్నాను. తర్వాత ఈ సింక్ కూడా అంతా క్లీన్ చేసేసుకున్నాను. ఇదంతా క్లీన్ చేసి పెట్టుకున్నాను. రోజు నైట్ ఈ విధంగానే సింకు కానీ సామాన్లు కానీ అన్నీ కడిగి ఇక్కడే ఆరబెడతాను అనమాట, వాటర్ అంతా పోయేంత వరకు. రోజు ఇదంతా డీప్ క్లీన్ చేశాను అనమాట. రోజు ఇక్కడ నుంచే క్లీన్ చేస్తాను. ఈరోజు ఇక్కడ నుంచి అంతా డీప్ క్లీన్ చేశాను అనమాట. స్టార్టింగ్ నుంచి మిక్సీ ఇవన్నీ తుడిచేసాను. ఈ వాటర్ can అనమాట, ఈ సామాన్లు.